నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం లంబాడిపల్లి గ్రామంలో కోతుల సైర విహారంతో ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. కోతుల సైర విహారం లంబాడిపల్లి గ్రామంలో పలువురికి గాయాలయ్యి ఓ వృద్ధురాలు కాలు విరిగి ఆసుపత్రి పాలయ్యింది. గత పక్షం రోజులుగా లంబాడిపల్లి గ్రామంలో ఒక కోతి కుక్కపిల్లను తీసుకొని గ్రామంలో తిరుగుతూ ఉందని, కనబడ్డ వారిని కరుస్తూ భయభ్రాంతులకు గురి చేస్తుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాఠశాల విద్యార్థులు పాఠశాలలకు రావాలంటేనే జంకుతున్నారని ఉపాధ్యాయులు తెలిపారు. గత సంవత్సరం ఇలానే జరిగిందని వారు తెలిపారు. చిగురుమామిడి మండలానికి కూతపెట్టు దూరంలో ఉన్న లంబాడిపల్లెకు వెళ్లాలంటేనే జనం జంకుతున్నారని అన్నారు. కుక్క పిల్లను పట్టుకొని తిరుగుతున్న కోతి మనుషులను చూస్తేనే మీదపడి కరుస్తుందని గ్రామస్తులు బోరున విలపిస్తున్నారు. బండారిపల్లి కొమురవ్వ అత్త కోడలకు కోతి కరిచింది. కయ్యం కనకవ్వ మీద కోతి దూకడంతో కనకవ్వ వృద్ధురాలు కాలు విరిగిందని, కరీంనగర్ ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుందని కుమారుడైన కయ్యం వీరయ్య తెలిపారు. కార్యదర్శికి కోతుల బెడద చెప్పితే ఇక్కడ స్పెషల్ ఆఫీసర్కి తెలియజేశామని, ఫారెస్ట్ అధికారులకు తెలియజేస్తే మా పరిధిలోకి రాదని అన్నారని, కనీసం గ్రామ పంచాయతీ సిబ్బంది అయినా పట్టించుకోవాలని, వారు కనబడడం లేదని అంటున్నారు. కనీసం ఇప్పటికైనా కుక్క పిల్లని పట్టుకొని తిరుగుతున్న కోతిని ఫారెస్ట్ అధికారులు పట్టుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
చిపాయి.
అటు పోవాలి, మళ్ళీ ముందుకు పోవాలి.
కావాలంటది, అది కావాలంటది.
మళ్ళీ ముందుకు పోవాలి.
కాదు, వాళ్ళకు అడవి శాఖలకు ఫోన్ చేస్తే మా నుంచి కాదు, అది గ్రామ పంచాయతీ నుంచి అవుతుంది అని చెప్పిర్రు.
ఇట్లా పోదామన్నా మరి గిడికి?
దొంగ సుబాయి, దొంగ సుబాయి.
మాట్లాడితే సరిపోతుందా?
అది కట్టేసిందేనా?
చిపాయి.
అటు పోవాలి, మళ్ళీ ముందుకు పోవాలి.
కావాలంటది, అది కావాలంటది.
మళ్ళీ ముందుకు పోవాలి.
వీడియో తీస్తున్నా అన్న.
పెడతానే.
పిల్లల్ని రక్కుతున్నాయి సార్ బాగా. అవి స్పీడ్గా ఉరికొచ్చి లోపలికి రానియట్లేదు, బయటికి వెళ్ళనీయట్లేదు. అక్కడ చెట్టు మీద ఉండి, గోడ మీద ఉండి వెళ్ళే వాళ్ళని కూడా బాగా ఇబ్బంది పెడుతున్నాయి. మేము ఏమనుకున్నా వచ్చి పిల్లలు స్పీడ్గా ఉరికొచ్చి రక్కుతున్నాయి, బాగా ఇబ్బంది అవుతుంది. అందుకోసం తగిన చర్యలు తీసుకోమని రిక్వెస్ట్ చేసినాము మేము, లెటర్ రాసినాము, స్పెషల్ ఆఫీసర్ గారికి రాసినాము, ఆ పంచాయతీలో ఇచ్చినాము సార్.
మీరు చెప్పిరా మరి? ఏం పేరు మేడం?
జ్యోతి.
మీరు ఇక్కడ ఏంటిది, head master?
Head master, Lambadipalli.
9 ఇయర్సా? కోతులు బాగా ఇబ్బంది పెడుతున్నాయటగా, నిజమేనా? ఎట్లా అసలు ఏంది కోతి కుక్కను పట్టుకొని తిరుగుతుంది?
కోతి కుక్క పిల్లని పట్టుకొని వచ్చి బాగా ఇబ్బంది పెడుతుంది. వాటిని చూస్తేనే ఉరికొస్తుంది క్లాస్ పిల్లలకి.
మరి ఎట్లా మీ పిల్లలు ఎట్లా?
ఇక అట్లానే కష్టమవుతుంది.
మరి మీరు చెప్పలేరా గ్రామ పంచాయతీలో ఏమన్నా?
చెప్పాము. ఈ మొన్ననే స్కూల్ స్టార్ట్ అయింది కదా, చర్యలు తీసుకుంటామని చెప్పారు. తినేటప్పుడు మధ్యాహ్న భోజనం అప్పుడు కూడా బాగా ఇబ్బంది అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది అట్లా కుక్కను పట్టుకొని తిరగబట్టి కోతి?
3-4 మంత్స్ అవుతుంది.
3-4 మంత్స్ ఎవరు పట్టించుకుంటలేరా మరి?
అంటే హాలిడేస్ వచ్చినాయి కదండి సమ్మర్, అప్పుడు ఉండేది. హాలిడేస్లో తగ్గిందేమో అనుకున్నాం, మళ్ళీ కూడా అటాక్ చేస్తుంది అందరినీ చూస్తే మీదకి వస్తుంది.
మీరు ఏంటి ఇక్కడ హెడ్ మాస్టరా? పొద్దుగాలనా?
పొద్దుగాల.
అయ్యో కోడలు.
కుక్క పిల్లని అందుకో, కుక్క పిల్లతోని.
ఇట్లా చిన్నమరమ్మ.
కుక్క పిల్ల. అయ్యో ఆడ ఏంటిదో అందుకుంటానని పోయింది. పోతే ఆయన కోతి పాడు కానీ చూడలే, అది తిని సింగులు అందుకున్నది, దిప్పుకుని అడ్డ పడ్డది.
అయ్యో.
ఆయన తిడిచిపెట్టి ఉరికింది.
మరి దెబ్బ ఎన్ని రోజులే?
ఇప్పుడు ఇలా చేసినాయి.
కాదు, ఇప్పుడు కుక్కను కోతి తిరగబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఓ మస్తు రోజులే, కొన్ని రోజులు
2 నెలలకు ఎక్కువ అవుతుంది.
నెలలకు ఎక్కువ అవుతుంది.
ఏం చేస్తాండి?
మరి బయలు పొలగాళ్ళు పోతారు. వాళ్ళ నాగం చేస్తాయి మంచిగా. అది అవిటిని ఏమన్నా పట్టించి అవి ఇక లేకుండా చేయాలి.
పిల్లగాళ్ళు ఉరుకుతారు,
లేకుండా చేస్తేనే మంచిగా ఉంటది మరి.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
నా పేరు భారతం.
ఏ ఊరిది?
లంబాడిపల్లి.
రోజులే అసలు కోతి అట్లా తిరగబట్టి?
ఈ కోతి పాడు
10 రోజులు అవుతుంది, 15 రోజులు అవుతుంది.
నెల అవుతుందయ్యా.
నెల అవుతుందో.
కానీ కొద్దిగా శ్రద్ధ చేయలేదు దాన్ని.
ఇంత కూనను పట్టుకొని ఇగో ఇట్ట అది అటు పోతే ఇట్ట గుంతుంది, అటు పోతే ఇటు.
దీంతో మూడు పిల్లలు, కుక్క పిల్లలు.
అంతేనా? మరి చెప్పిరా మీరు ఆఫీస్లో వాళ్ళకన్నా?
ఏ అది చెప్తలేరా వాళ్ళు? పెద్ద మనుషులు ఉండేనే ఉండిరి.
ఏమంటారు
ఇలా పిల్లలను పెద్దలను ఆగం చేసి తలుపులు వేసుకునే ఉంటుంది ఇంట్లో.
ఉమ్.
అటు పోవాలి, మళ్ళీ ముందుకు పోవాలి.
కావాలంటది, అది కావాలంటది.
మళ్ళీ ముందుకు పోవాలి.
కాదు, వాళ్ళకు అడవిశాఖలకు ఫోన్ చేస్తే మా నుంచి కాదు, అది గ్రామ పంచాయతీ నుంచి అవుతుంది అని చెప్పారు.
దొంగ చూపాలి, దొంగ చూపాలి.
మాట్లాడితే అది కట్టేసిందేనా?
కావాలంటది, అది కావాలంటది.
వీడియో తీస్తున్నా అన్న.
పెడతానే.
పిల్లల్ని రక్కుతున్నాయి సార్ బాగా. అవి స్పీడ్గా ఉరికొచ్చి లోపలికి రానియట్లేదు, బయటికి వెళ్ళనీయట్లేదు. అక్కడ చెట్టు మీద ఉండి, గోడ మీద ఉండి వెళ్ళే వాళ్ళని కూడా బాగా ఇబ్బంది పెడుతున్నాయి. మేము ఏమనుకున్నా వచ్చి పిల్లలు స్పీడ్గా ఉరికొచ్చి రక్కుతున్నాయి, బాగా ఇబ్బంది అవుతుంది. అందుకోసం తగిన చర్యలు తీసుకోమని రిక్వెస్ట్ చేసినాము మేము, లెటర్ రాసినాము, స్పెషల్ ఆఫీసర్ గారికి రాసినాము, ఆ పంచాయతీలో ఇచ్చినాము సార్.
మీరు చెప్పిరా మరి? ఏం పేరు మేడం?
జ్యోతి.
మీరు ఇక్కడ ఏంటిది, head master?
Head master, Lambadipalli.
9 ఇయర్సా?
అంటే
కోతులు బాగా ఇబ్బంది పెడుతున్నాయటగా, నిజమేనా? ఎట్లా అసలు ఏంది కోతి కుక్కను పట్టుకొని తిరుగుతుంది?
కోతి కుక్క పిల్లని పట్టుకొని వచ్చి బాగా ఇబ్బంది పెడుతుంది. వాటిని చూస్తేనే ఉరికొస్తుంది క్లాస్ వాళ్ళకి.
మరి ఎట్లా మీ పిల్లలు ఎట్లా?
ఇంక అట్లానే కష్టమవుతుంది.
మరి మీరు చెప్పలేరా గ్రామ పంచాయతీలో ఏమన్నా?
చెప్పాము. ఈ మొన్ననే స్కూల్ స్టార్ట్ అయింది కదా, చర్యలు తీసుకుంటామని చెప్పారు. తినేటప్పుడు మధ్యాహ్న భోజనం అప్పుడు కూడా బాగా ఇబ్బంది అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది అట్లా కుక్కను పట్టుకొని తిరగబట్టి కోతి?
3-4 మంత్స్ అవుతుంది.
3-4 మంత్స్ ఎవరు పట్టించుకుంటలేరా మరి?
అంటే హాలిడేస్ వచ్చినాయి కదండి, సమ్మర్ అప్పుడు ఉండేది. హాలిడేస్లో తగ్గిందేమో అనుకున్నాం, మళ్ళీ కూడా అటాక్ చేస్తుంది అందరినీ చూస్తే మీదకి ఉరికొస్తుంది.
మీరు ఏంటి ఇక్కడ హెడ్ మాస్టరా? పొద్దుగాలనా?
పొద్దుగాల.
అయ్యో కోడలు.
కుక్క పిల్లని అందుకో, కుక్క పిల్లతోని.
కుక్క పిల్ల.
చిన్నమరమ్మ.
అయ్యో ఆడ అందుకుంటానని పోయింది. పోతే ఆయన కోతి పాడు కానీ చూడలే, అది తిని సింగులు అందుకున్నది, జిప్పుకున్నట్టు పడ్డది.
అయ్యో.
ఆయన తిడిచిపెట్టి ఉరికింది.
మరి దెబ్బ ఎన్ని రోజులే?
ఇప్పుడు ఇలా చేసినాయి.
కాదు, ఇప్పుడు కుక్కను కోతి తిరగబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఓ మస్తు రోజులే, కొన్ని రోజులు.
2 నెలలకు ఎక్కువ వచ్చింది దానికి తిండి.
మరి బయలే పొలగాళ్ళు పోతారు. వాళ్ళ నాగం చేస్తాయి మంచిగా. అది అవిటిని ఏమన్నా
బండ్లు ఉన్నారు, పిల్లగాళ్ళు ఉరుకుతారు, భయపడతారు.
అవి ఇక లేకుండా చేయాలి. లేకుండా చేస్తేనే మంచిగా ఉంటుంది మరి.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
నా పేరు భారతం.
ఏ ఊరు ఇది?
లంబాడిపల్లి.
అసలు కోతి అట్లా తిరగబట్టి
10 రోజులు అవుతుంది, 15 రోజులు అవుతుంది, నెల అవుతుందో. చిన్న ఇగో గింత కూన, ఇంత కూనను పట్టుకొని ఇగో ఇట్ట అది అటెటు పోతే ఇట్ట గుంతుంది, అటెటు పోతే ఇటు.
దీంతో మూడు పిల్లలు, కొడుకు కుక్క పిల్లలు.
అంతేనా? మరి చెప్పిరా మీరు ఆఫీస్లో వాళ్ళకన్నా?
ఏ, అది చెప్తలేరా వాళ్ళు? పెద్ద మనుషులు ఉండేనే ఉండిరి.
ఏమంటారు
ఇవాళ పిల్లలను పెద్దోళ్ళని ఆగం చేసి తలుపులు వేసుకునే ఉంటుంది ఇంట్లో.
కాదు వాళ్ళకు అడవిశాఖలకు ఫోన్ చేస్తే మా నుంచి కాదు, అది గ్రామ పంచాయతీ నుంచి అవుతుంది అని చెప్పారు.
దొంగ సూపర్, దొంగ సూపర్.
మాట్లాడితే అది కట్టేసిందేనా?
కావాలంటది, అది కావాలంటది.
వీడియో తీస్తున్నా అన్న.
పెడతానే.
పిల్లల్ని రక్కుతున్నాయి సార్ బాగా. అవి స్పీడ్గా ఉరికొచ్చి లోపలికి రానియట్లేదు, బయటికి వెళ్ళనీయట్లేదు. అక్కడ చెట్టు మీద ఉండి, గోడ మీద ఉండి వెళ్ళే వాళ్ళని కూడా బాగా ఇబ్బంది పెడుతున్నాయి. మేము ఏమనుకున్నా వచ్చి పిల్లలు స్పీడ్గా ఉరికొచ్చి రక్కుతున్నాయి, బాగా ఇబ్బంది అవుతుంది. అందుకోసం తగిన చర్యలు తీసుకోమని రిక్వెస్ట్ చేసినాం.
మీరు చెప్పిరా మరి?
మేము లెటర్ రాసినాము, స్పెషల్ ఆఫీసర్ గారికి రాసినాము, గ్రామ పంచాయతీలో ఇచ్చినాము సార్.
ఏం పేరు మేడం?
జ్యోతి.
మీరు ఇక్కడ ఏంటిది, head master?
Head master, Lambadipalli.
9 ఇయర్సా?
అంటే
కోతులు బాగా ఇబ్బంది పెడుతున్నట్టుగా, నిజమేనా?
ఎట్లా అసలు ఏంది కోతి కుక్కను పట్టుకొని తిరుగుతుంది?
కోతి కుక్క పిల్లని పట్టుకొని వచ్చి బాగా ఇబ్బంది పెడుతుంది. వాటిని చూస్తేనే ఉరికొస్తుంది క్లాస్ వాళ్ళకి.
మరి ఎట్లా మీ పిల్లలు ఎట్లా?
ఇక అట్లానే కష్టమవుతుంది.
మరి మీరు చెప్పలేరా గ్రామ పంచాయతీలో ఏమన్నా?
చెప్పాము. ఈ మొన్ననే స్కూల్ స్టార్ట్ అయింది కదా, చర్యలు తీసుకుంటామని చెప్పారు. తినేటప్పుడు మధ్యాహ్న భోజనం అప్పుడు కూడా బాగా ఇబ్బంది అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుంది అట్లా కుక్కను పట్టుకొని తిరగబట్టి కోతి?
3-4 మంత్స్ అవుతుంది.
3-4 మంత్స్ నుంచి ఎవరు పట్టించుకుంటలేరా మరి?
అంటే హాలిడేస్ వచ్చినాయి కదండి, సమ్మర్ అప్పుడు ఉండేది. హాలిడేస్లో తగ్గిందేమో అనుకున్నాం, మళ్ళీ కూడా అటాక్ చేస్తుంది అందరినీ చూస్తే మీదకి ఉరికొస్తుంది.
మీరు ఏంటి ఇక్కడ హెడ్ మాస్టరా? పొద్దుగాలనా?
పొద్దుగాల.
అయ్యో కోడలు.
కుక్క పిల్లని అందుకో, కుక్క పిల్లతోని.
కుక్క పిల్ల.
చిన్నమరమ్మ.
అయ్యో ఆడ ఏంటిదో అందుకుంటానని పోయింది. పోతే ఆయన కోతి పాడు కానీ చూడలే, అది చింగులు అందుకున్నది, దిప్పుకున్నట్ట పడ్డది.
అయ్యో.
ఆయన తిడిచిపెట్టి ఉరికింది.
మరి దెబ్బ ఎన్ని రోజులే?
ఇప్పుడు ఇలా చేసినాయి.
కాదు, ఇప్పుడు కుక్కును కోతి తిరగబట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఓ మస్తు రోజులాయ్, కొన్ని రోజులు
2 నెలలకు ఎక్కువ అవుతుంది.
నెలలకు ఎక్కువ
చచ్చింది. దానికి
ఏం చేస్తాంది?
మరి బయలు పొలగాళ్ళు పోతారు. వాళ్ళ నాగం చేస్తాయి మంచిగా. అది అవిటిని ఏమన్నా
బళ్ళు ఉన్నారు పిల్లగాళ్ళు ఉరుకుతారు, భయపడతారు.
అవి ఇక లేకుండా చేయాలి. లేకుండా చేస్తేనే మంచిగా ఉంటది మరి.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
నా పేరు భారతవ.
ఏ ఊరు ఇది?
లంబాడిపల్లి.
రోజులే అసలు కోతి అట్లా తిరగబట్టి?
ఈ కోతి పాడు
10 రోజులు అవుతుంది, 15 రోజులు అవుతుంది.
నెల అవుతుందయ్యా.
నెల అవుతుందో.
కానీ దాన్ని.
చిన్న ఇగో గింత కూన, ఇంత కూనని పట్టుకొని ఇగో ఇట్ట అది అటెటు పోతే ఇట్ట గుంతుంది, అటెటు పోతే ఇటు.
దీంతో మూడు పిల్లలు, కొడుకు కుక్క పిల్లలు.
అంతేనా? మరి చెప్పిరా మీరు ఆఫీస్లో వాళ్ళకన్నా?
ఏ అది చెప్తలేరా వాళ్ళు? పెద్ద మనుషులు ఉండేనే ఉండిరి.
ఏమంటారు
ఇవాళ పిల్లలను పెద్దోళ్ళని ఆగం చేసి తలుపులు వేసుకునే ఉంటుంది ఇంట్లో.
ఎట్లా?